జైలు యాత్రలు మొదలుపెట్టాడు. దేనికి ఈ జైలు యాత్రలు? ఇదేమో దేశం కోసం పోరాటం చేస్తూ అరెస్ట్ అయిన స్వాతంత్ర సమరయోధుల్ని చరిత్రలో చదువుకున్నాం. పరామర్శకు వెళ్ళటం కానీ, సంఘీభావం తెలియజేయటం కానీ అటువంటి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి జైలు యాత్రలన్నీ సిగ్గుండాలి. స్వాతంత్ర దినోత్సవం జరుగుతూ ఉంటే ఇంట్లో నుంచి బయటకు వచ్చి కార్యాలయానికి వచ్చి జాతీయ జెండా ఎగరేయలేనటువంటి వ్యక్తి జాతీయ పతాకం ఎగరేయడానికి సమయాన్ని కేటాయించలేనటువంటి వ్యక్తి, వీళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తి జైళ్ళల్లో ఉంటే ప్రత్యేక విమానాలు, హెలికాప్టర్లు వెళ్ళి వేసుకొని వెళ్ళి పరామర్శిస్తూ ఉన్నాడు. మద్యం కుంభకోణంలో పక్కా ఆధారాలతో మిథున్ రెడ్డి జైల్లో ఉన్నాడు. వాళ్ళ నాయకులందరూ క్యూ కడతా ఉన్నారు. రేపు ఎల్లుండో జగన్మోహన్ రెడ్డి కూడా వెళ్ళబోతా ఉన్నాడంట.